హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs. నేనండి మీ జాస్మిన్ని. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఏం లేదండి, నిజంగా చెప్పుకోలేని బాధ ఎవరితోనైనా చెప్పుకుంటే తీరుతుంది అంటే అది ఓన్లీ యూట్యూబ్లోనే చెప్పుకుంటాను అంతే, మీకు తెలిసిందే కదా. అయితే ఇక్కడ ఏం లేదండి, కరెంట్ అయితే పోయింది, అందుకని ఇక్కడైతే బయట వచ్చి కూర్చున్నాము. నిజం చెప్పాలంటే ఈ మధ్యన నాది 1 ఇయర్ లోపు ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలా, తర్వాత లేదంటే ఇంకా హవర్స్ కంప్లీట్గా తగ్గిపోతూ వస్తాయి. ఒక పక్క ఇన్నాళ్ళు నేను పడిన కష్టం అంతా హవర్స్ తగ్గుతూ వస్తుంటే ఆ బాధ అంత ఇంత కాదు, మాటల్లో చెప్పలేనంత బాధ ఉంది నాకైతే. ఇంకేం చేస్తాంలేండి, తప్పదు కదా. ఇంత కష్టపడుతున్నప్పుడు కూడా ఒక్కోసారి ఇలా అవుతూ ఉంటుంది, ఏం చేసే కాదు. మనల్ని మనం నమ్ముకొని మనల్ని మనం ఒక అడుగు ముందుకేస్తున్నప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి, తట్టుకుంటూ ఉండాలా. మనం కంటిన్యూగా నేను ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తానండి, కొంచెం చూసి సపోర్ట్ చేయండి. నిజంగా అయితే చాలా వరకు అయితే సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి thanks అండి. ఏం లేదు, ఈరోజు అయితే ఇంట్లో ఎలా ఉంటుంది, మార్నింగ్ నుంచి నైట్ వరకు నా వ్లాగ్ ఎలా ఉంటుంది, నేను ఏమేం పనులు చేసుకుంటా, ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇంకా ఏముంటే చెప్పండి, హౌస్ వైఫ్ ఎంత ఇంట్లోనే ఉంటా, ఇంకా బయటికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉండదు. ఇంకా ఏమన్నా బయటికి వెళ్ళి ఏమన్నా మంచిగా క్లైమేట్ చూస్తూ వెదర్స్ ఇవన్నీ వీడియోస్ తీసుకోవాలంటే ఇంకా అంత బయటికి వెళ్ళేంత అయితే లేదు. ఇంకా ఎప్పుడైనా వెళ్తే ఇంకా అప్పుడు తీసుకోవాలా వీడియో అంతే. ఇంకా అయితే ఇప్పుడు అయితే ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాటితోనే వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఇంకా డైలీ నేను అనుకుంటున్నాను ఏదైనా మంచిగా బయటికి వెళ్ళి మంచిగా వీడియోస్ చేసుకోవాలని. మనం అనుకుంటే సరిపోతుంది కదా కాదండి, బడ్జెట్ కూడా ఉండాలి కదా. ఒక్కోసారి మనం ఎంత అనుకున్నా కూడా మన చేతిలో ఒక్క రూపాయి డబ్బులు లేదంటే మనం ఎంత కష్టపడినా కూడా అది వృధాగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను పిండి అయితే కలిపి పెడుతున్నాను, దోశ పిండి. అంటే దోశ పిండి ఇంకా 2 రోజులైంది అలాగే ఉంది. ఇంకా ఏదైనా పొంగనాలు లేదా ఏదైనా చేద్దాంలే అని చెప్పేసి కొన్ని ఎర్రగడ్డలు, అదే ఉల్లిపాయలు, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అంతా మిక్స్ చేసి ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకా పచ్చడి అయితే ఉంది. ఇంకా నూనెలో ఇంకేం చేద్దాము, దోశ వేద్దామా లేదంటే ఏదన్నా పొంగనాల్లాగా చేద్దామా అని చెప్పేసి ఏదో ఒకటని ప్రస్తుతానికైతే కలిపి పెట్టాను. ఇక్కడైతే నేను ఆలు కూర రైస్ అయితే చేసి ఆల్రెడీ పక్కన పెట్టేశాను. ఇంకా దోశ కూడా దోశ వేద్దామా ఇంకా ఏం వేద్దామని చెప్పేసి ఇంకా అట్లే అనుకుంటున్నా. నేనైతే ఇక్కడ వాటర్ అయితే వేడి చేసుకుంటున్నా. ఫైనల్గా అయితే మళ్ళీ దోశకే వచ్చేసామండి. ఎందుకంటే ఇది చాలా వరకు కూడా దోశ అనేది ఇంకా మనం ఇంకా బుగ్గ్యాలు అవన్నీ వేసుకుంటే నూనె ఎక్కువ అవుతుంది కదా, ఆయిల్ ఫుడ్ కూడా అంత మంచిది కాదు, వెయిట్ లాస్ అవుతారు ఊరికని. ఇంకా అందుకని చెప్పేసి దోశలతో అట్లా అట్లా సరిపెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఇది ఎందుకో నాకు మళ్ళా ఇట్లా పాయసం అయితే తినాలనిపించింది, దానికోసం అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. కొన్ని సేమియాలు ఇంకా పాయసం చేసుకునేటివి ఉంటాయి కదా బ్యాళ్ళు, అవి రెండు బాగా మిక్స్ చేసి నానబెట్టుకొని బెల్లం కూడా ఒకేసారి వేసేసాను. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసి ఇంకా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అన్నీ ఒకేసారి అయితే ఇట్లా వేసుకోవాలా.
ఇట్లా వేసుకునే తర్వాత మంచిగా అయితే స్వీట్కి సరిపోలేదా, మళ్ళీ కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే మామూలుగా నేను అనుకున్నాను ఫస్ట్ బ్యాళ్ళు ఉడకబెట్టి మళ్ళీ తర్వాత వేద్దాంలేని, కానీ మళ్ళీ టేస్ట్ ఒకలాగా ఎట్లుంటుందో ఏమో అని చెప్పేసి అన్నీ ఒకేసారి అయితే ఇక్కడ అన్నీ ఒకేసారి అయితే పేసి పాయసం అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. బెల్లం పాయసం అయితే నాకు చాలా ఇష్టం అండి. నేను ఎక్కువ కూడా ఇట్లా చేసుకుంటూ ఉంటాను, కానీ ఇంత చేసుకున్నాను కదా దాంట్లో తినేది 2-3 స్పూన్లే అంతే. నేను ఊరికే ఆశ తినాలా చేయాలని అంతేగాని మనమంతా తినలేము. స్వీట్ అంటే అస్సలు తినలేను, కానీ స్వీట్ అంటే ఇష్టం. ఇక్కడ స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. దీంట్లోకి వచ్చేసి ఇంకా ఇదంతా వేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చెప్పాను కదా ఇందాక దోశ వేసుకోవాలా బుగ్గలు వేసుకోవాలా అనే దాంట్లో అది ఇది అని చెప్పేసి డైరెక్ట్ ఇంకా దోశనే వేసుకున్నాను. చూసారా, దోశ అయితే ఇలా వచ్చింది. ఇట్లా మంచిగా క్రిస్పీగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఇట్లయితే బాగా మంచిగా క్రిస్పీగా వస్తుంది కదా దోశ అని చెప్పేసి ఇలా వేసుకుంటున్నా. ఎప్పుడైనా దోశ తినాలి ఇట్లా మంచిగా క్రిస్పీగా టేస్ట్గా ఉండాలంటే ఇట్లా వేసుకోండి, బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, బాగా కుదిరింది కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ నేను అనుకోలేదు ఇట్లా వస్తుందని, ఫైనల్గా అయితే మంచిగా వచ్చింది. చాలామందికి కూడా ఏమన్నా చిన్న చిన్న దెబ్బలు అవి ఇవి తగులుతుంటాయి కదా, అలాంటప్పుడు అన్నం మీద ఇట్లా అన్నం బాగా ఉడికేటప్పుడు ఇట్లా పొంగు ఉంటుంది కదా, అది తీసుకొని పక్కకు అట్లా రాసుకోండి. ఏదైనా దెబ్బలు అవి తగిలినప్పుడు చల్లగా ఉంటుంది, ఇంకా అది త్వరగా మానిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అదే చిన్న చిట్కాలా చెప్తున్నా అంతే, ఏం లేదులేండి. ఒకవేళ మీకు యూజ్ అయితే ట్రై చేయండి. నేనైతే ఇట్లా చేసుకుంటా కాబట్టి చెప్తున్నా. ఇంకా అయితే ఇట్లా పచ్చడి నైట్ పచ్చడి అయితే చేస్తున్నాను. యాజ్ యూజువల్గా ఏం లేదండి. ఇంకా ఏదో ఇందాక దోశ తిన్నాను కదా, దాంట్లోకి అయితే పచ్చడి అయితే చేస్తున్నాను. ఇట్లా నేను ఎడిటింగ్ చేసుకుందామని రైల్వే స్టేషన్కి వచ్చాను. కొంచెం రైలు స్టేషన్ మాకు బాగా పక్కలోనే కాబట్టి కొంచెం ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటాను. ఇంకా ఇట్లా సౌండ్ అంత వస్తుంది, కొంచెం ఇగ్నోర్ చేయండి, ఏం అడ్జస్ట్ చేసుకోండి. ఇట్లయితే నేను పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ఇదేనండి, ఏం లేదు. మార్నింగ్ నుంచి నా నైట్ వరకు నా లైఫ్ మొత్తం ఇలాగే ఉంటుంది. పనులతోనే మొదలవుతుంది, పనులతోనే ఎండ్ అవుతుంది, పనులతోనే నిద్రలేస్తా, పనులతోనే నిద్రపోతా. ఇదేనండి నా లైఫ్, ఇంకేముండదు. ఇంకా ఏముండదు అంటే ఏముండదు అంతే. ఇంకా ఇదే పనులు చేసుకుంటూ ఉండడమే, అదే మెయిన్ పనులు చేసుకుంటూ ఉండడం, వీడియోస్ చేసుకుంటూ ఉండడం. అదే 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ నుంచి ఎంత కష్టపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు. ఇంకా దీని నుంచి ఒక్క రూపాయి కూడా నాకు ఆదాయం లేదు. అయినా కూడా ఎంత ఓపికగా నిగ్రహతో ఉన్నానంటే అట్లున్నాను.
చాలా రోజులు వదిలేద్దాము ఛానల్, ఇంకా నా వల్ల కాదు అనుకున్నాను. కానీ ఇంత కష్టపడ్డాం కదా, చూద్దాం ఇంకా కొంచెం ముందు వెయిట్ చేద్దాం, ఇంకా కొంచెం ముందు లాక్కొని వద్దాం, ఇంకా కొంచెం వెయిట్ చేద్దాం, వస్తుందిలే, ఒక్క రూపాయి అయినా వస్తుంది కదా అని చెప్పేసి ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నానండి. ఏం పర్వాలేదు, ఓపిక ఉన్నన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి ఫలితమే వస్తుందని ఆశిస్తున్నాను. అందరూ అంటున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంకా యూట్యూబ్ చేస్తున్నావు, నీకు ఇంకా డబ్బులు రాలేదా, వస్తున్నా కూడా నువ్వు మాకు ఇవ్వబడుతుందని చెప్పట్లేదా అంటున్నారు. నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు, నా పక్కన ఉన్న నన్ను మ్యారేజ్ చేసుకున్న నా పక్కన ఉన్న మనిషికి కూడా తెలుసు ఎంత కష్టపడుతున్నానో. ఇదే ఈ మనిషే. నేను ఎంతగా తలనొప్పితో అల్లాడుతుంటానో ఒక్కోసారి వీడియోస్ ఎడిటింగ్ చేసుకోలేక ఇది చేసుకోలేక ఇవన్నీ చాలా. అది కాక నా మొబైల్ సహకరించదు, ఎప్పుడుదో పూర్వకాలంది ఫోను. ఇంత కష్టపడుతూ ముందుకు సాగుతూ వస్తుంటేనే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వాళ్ళు వీళ్ళు మాటలు ఊరికే అందరు మాటలు అనేస్తే సరిపోతుందా? ఒకసారి మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ. అబ్బా అంత ఈజీ కాదు, వీడియో తీసి పెట్టేస్తే అయిపోతుంది యూట్యూబ్లో అనుకుంటారు. దీని వెనకాల మా కష్టం ఎంత ఉందో అంత ఇంత లేదు. ఊరికే ఉన్న వీడియో ఉన్నది తీసి పెడితే ఏముంటుంది ఇంకా మీరు ఎడిటింగ్ చేసేది. అట్లా ఎప్పటికీ ఉన్న వీడియో ఉన్నది తీసినట్టు పెడితే అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్, గంట, 2-3 గంటలు పెట్టాల్సి వస్తుంది. మెయిన్గా ఉండాల్సింది పెట్టి ఇంకా కట్ చేసిన మిగతా పార్ట్స్ అన్నీ కట్ చేసి అప్లోడ్ చేస్తాము వీడియోస్. అదే ఎడిటింగ్ ఉంటుంది. మినిమం ఎడిటింగ్ ఉన్న ఉండాలి దీంట్లో యూట్యూబ్లో. ఎడిటింగ్ లేకుండా తీసిన వీడియో తీసినట్టు పెడితే మనకు ఏది రాదు, మనం ఎంత కష్టపడింది కూడా వేస్ట్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ రైల్వే స్టేషన్ ట్రాక్ దగ్గర ఉన్న ఎడిటింగ్ చేసుకుందాం. కొంచెం వెదర్ క్లైమేట్, ఇంట్లో అస్సలు నెట్ రావడం లేదండి, నాది BSNL అయితే అస్సలు నెట్ రావడం లేదు, అందుకే ఇక్కడికైతే వచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.